అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మన ఛానల్లో శ్రీమద్ భగవద్గీత పారాయణంలో భాగంగా 9వ అధ్యాయంలో గల మొత్తం శ్లోకములు పారాయణం చేస్తూ మరియు వాటి భావములు కూడా తెలుసుకుందాము. 9వ అధ్యాయం యొక్క పేరు రాజవిద్య రాజగుహ్య యోగము.
9వ అధ్యాయమందు కృష్ణ భగవానుడు భగవానుని సంతృప్తపరచవలెను అనడి భక్తుల అభిలాషను గూర్చి ఆయన ఎడల విశుద్ధ భక్తియుక్త సేవను పొందు విధానమును గూర్చి చెప్పును.
శ్రీ భగవానువాచ ఇదం తు తే గుహ్యతమం ప్రవక్ష్యామ్యనసూయవే జ్ఞానం విజ్ఞానసహితం యజ్ఞాత్వా మోక్ష్యసే శుభాత్.
శ్రీకృష్ణ భగవానుడు ఇట్లు పలికెను: ప్రియమైన అర్జున, నీవు నా యందు అసూయారహితుడవు అవుటచేత దేనిని తెలుసుకుని తరువాత నీవు భౌతిక అస్తిత్వం యొక్క దుఃఖము నుండి ముక్తుడవు అగుదువో అట్టి పరమ గోప్యమైన ఈ జ్ఞానమును నీకు ఉపదేశించెదను.
రాజవిద్యా రాజగుహ్యం పవిత్రమిదముత్తమం ప్రత్యక్షావగమం ధర్మ్యం సుసుఖం కర్తుమవ్యయం.
ఈ జ్ఞానము సంపూర్ణ జ్ఞానముల యొక్క రాజు మరియు సర్వరహస్యములందు అత్యంత గోప్యమైనది. ఇదియే జ్ఞానమందంతటను అత్యధిక పవిత్రమైనది మరియు సాక్షాత్కారము ద్వారా ఆత్మను గ్రహించునట్లు చేయుటచే ఇది ధర్మపాలన యొక్క పరిపక్వ స్థితి. ఈ జ్ఞానము శాశ్వతమైనది మరియు దీనిని ఆచరించినచో సంతోషము ఇచ్చున్నది.
అశ్రద్దదానాః పురుషా ధర్మస్యాస్య పరంతప అప్రాప్య మాం నివర్తంతే మృత్యు సంసారవర్త్మని.
ఓ పరంతప, ఈ భక్తియుక్త సేవాపదమందు విశ్వాసము లేని వారు నన్ను పొందలేరు. వారు తిరిగి ఈ మర్త్యలోకమునకే వత్తురు.
మయా తతమిదం సర్వం జగదవ్యక్తమూర్తినా మత్స్థాని సర్వభూతాని నచాహం తేష్వవస్థితః.
ఈ యావత్ విశ్వము నాచే వ్యాపింపబడి నా అవ్యక్త రూపమందే ఇమిడియున్నది. సర్వజీవులు నాయందు ఉన్నవి, కాని నేను వాటియందు లేను.
నచ మత్స్థాని భూతాని పశ్య మే యోగమైశ్వరం భూతభృన్న చ భూత మమాత్మా భూతభావనః.
సృష్టింపబడినదంతయు నా యందు ఉండదని కూడా తెలియుము. నా యోగైశ్వర్యమైన వైభవమును చూడుము. నేనే సర్వభూత సంరక్షకుడను, సర్వవ్యాపిని, సర్వసృష్టి కారకుడను.
యథాకాశస్థితో నిత్యం వాయుః సర్వత్ర గో మహాన్ తథా సర్వాణి భూతాని మత్తానీత్యుపధారయ. ఎల్లెడలా వీచునట్టి బలమైన వాయువు ఎల్లప్పుడూ ఆకాశమందు ఏ విధముగా ఆధారపడి ఉండునో అదే విధముగా సర్వభూతములు నాయందే ఆధారపడియున్నవని గ్రహించుము. సర్వభూతాని కౌంతేయ ప్రకృతిం యాంతి మామికాం కల్పక్షయే పునస్తాని కల్పాదౌ విసృజామ్యహం. ఓ కౌంతేయ, ఈ కల్పాంతమందు సర్వజీవులు నా ప్రకృతియందు ప్రవేశించును మరియు తరువాతి కల్ప ప్రారంభమందు నేను వాటిని తిరిగి సృష్టించుదును. ప్రకృతిం స్వామవష్టభ్య విసృజామి పునః పునః భూతగ్రామమిమం కృత్స్నం అవశం ప్రకృతేర్వశాత్. నా ఇచ్ఛ ద్వారా నేను విశ్వ ప్రకటనములో ప్రవేశించి సర్వజీవరాశులకు వారి యొక్క కర్మ ప్రకారము మరియు ప్రకృతి వేగములను అణగద్రొక్కబడిన వారిని మరలా మరలా సృష్టించుదును. నచ మాం తాని కర్మాణి నిబధ్నంతి ధనంజయ ఉదాసీనవదాసీన మసక్తం తేషు కర్మసు. ఓ ధనంజయ, ఈ సృష్టించిన కర్మలన్నీయు నన్ను బంధింపవు. తటస్థుని వలె నేను పూర్తిగా నిస్సంగుడను. మయాధ్యక్షేణ ప్రకృతిః సూయతే సచరాచరం హేతునానేన కౌంతేయ జగద్విపరివర్తతే. ఓ కుంతీపుత్ర, ఈ భౌతిక ప్రకృతి సకల చరాచరములన్నింటినీ సృష్టించుటకై నా అధ్యక్షతన పనిచేయుచున్నది. ఈ విధముగా ఈ విశ్వ ప్రకటనము మరలా మరలా సృష్టింపబడి నశింపచేయబడుచున్నది.
అవజానంతి మాం మూఢా మానుషీం తనుమాశ్రితం పరం భావమజానంతో మమ భూతమహేశ్వరం.
నేను మానవ రూపమందు దిగివచ్చినప్పుడు మూఢులు నా దివ్య స్వభావమును ఎరుగక నన్ను హేళన చేయుదురు. సర్వమునకు నేనే నియామకుడనని వారు తెలుసుకొనరు.
మోఘాశా మోఘకర్మాణో మోఘజ్ఞానావిచేతసః రాక్షసీమాసురీం చైవ ప్రకృతిం మోహినీం శ్రితాః.
ఎవరైతే కలత చెందిన వారై రాక్షస మరియు నాస్తిక ప్రవృత్తులచే ఆకర్షితులగుదురో వారి యొక్క మోక్షాసక్తి, వారి యొక్క ఫలిత కర్మలు మరియు వారి యొక్క జ్ఞానము అన్నీయు వ్యర్థమగును. మహాత్మానస్తు మాం పార్థ దైవీం ప్రకృతిమాశ్రితాః భజంత్యనన్యమనసో జ్ఞాత్వా భూతాదిమవ్యయం. కానీ ఓ పార్థ, నా ఆధ్యాత్మిక ప్రకృతిని పూర్తిగా ఆశ్రయించినట్టి మహాత్ములు నా యందు నిష్కలంక భక్తి స్థిరముగా పొంది నన్ను దేవాది దేవునిగాను, ఆదిదేవునిగాను, అవ్యయుడుగాను మరియు సృష్టికారకునిగాను గ్రహింతురు. సతతం కీర్తయంతో మాం యతంతశ్చ దృఢవ్రతాః నమస్యంతశ్చ మాం భక్త్యా నిత్యయుక్తా ఉపాసతే. అట్టి మహాత్ములు ఎల్లప్పుడూ నా లీలలను కీర్తించుదురు. దృఢ సంకల్పముతో తీవ్రయత్నము చేయుచు నా ముందు నమస్కరించుచు శాశ్వతముగా నన్నే నిశ్చల భక్తితో ఆరాధించుదురు. జ్ఞానయజ్ఞేన చాప్యన్యే యజంతో మాముపాసతే ఏకత్వేన పృథక్త్వేన బహుధా విశ్వతోముఖం. దివ్య జ్ఞానాభ్యసనము ద్వారా నన్ను ఆరాధించునట్టి ఇతరులు నన్ను అద్వితీయునిగను లేదా భిన్న రూపములందును మరియు దేవతల రూపమందును మరియు విశ్వరూపినిగను ఆరాధింతురు. అహం క్రతురహం యజ్ఞః స్వదాహమహమౌషధం మంత్రోహమహమేవాజ్యం అహమగ్నిరహం హుతం. కర్మకాండ, యజ్ఞము, పైతృకాన్నము, ఔషధము, మంత్రము, నెయ్యి, హోమాగ్ని మరియు హోమద్రవ్యము అన్నీ నేనే అని తెలుసుకొనుము. పితాహమస్య జగతో మాతా ధాతా పితామహః వేద్యం పవిత్రమోంకార ఋక్సామయజురేవ చ. ఈ జగత్తునకు నేనే తండ్రిని, తల్లిని, సంరక్షకుడను, పితామహుడను, జ్ఞాన విషయమును శుద్ధి చేయువాడను, ఓంకారమును నేనే. ఋక్సామ యజుర్వేదములు కూడా నేనే. గతిర్భర్తా ప్రభుః సాక్షి నివాసః శరణం సుహృత్ ప్రభవః ప్రళయః స్థానం నిధానం బీజమవ్యయం.
నేనే గమ్యమును, సంరక్షకుడను, భగవంతుడను, గురువును, సాక్షిని, ధామమును, ఆశ్రయమును మరియు ఆప్తమిత్రుడను, ఉత్పత్తియును, ప్రళయమును, సర్వ ఆధారమును, విశ్రాంతి స్థలము, నాశనము లేని బీజము కూడా నేనే. తపామ్యహమహం వర్షం నిగృహమ్యుత్సృజామి చ అమృతం చైవ మృత్యుశ్చ సదసచ్చాహమర్జున. ఓ అర్జున, నేనే ఉష్ణమును ఇచ్చుచున్నాను. నేను వేడి ద్వారా నీటిని ఆవిరి చేసి నిరోధించుచున్నాను మరియు వర్షము కురిపిస్తున్నాను. నేను అమృతత్వమును మరియు నిజమైన మృత్యుదేవతను కూడా నేనే అని నిశ్చయముగా తెలియుము. ఆధ్యాత్మిక వస్తువును మరియు భౌతిక వస్తువును నేనే. త్రైవిద్యా మాం సోమపాః పూతపాపా యజ్ఞైరిష్ట్వా స్వర్గతిం ప్రార్థయంతే తే పుణ్యమాసాద్య సురేంద్రలోకా మశ్నంతి దివ్యాన్ దివి దేవభోగాన్. మూడు వేదములను ఆచరించువారు నన్ను సంతోషపరచుటకై యజ్ఞములను చేయుదురు. వారు పాప విముక్తులగుటకై యజ్ఞములో నివేదన చేసి మిగిలిన సోమరసమును పానము చేయుదురు మరియు స్వర్గలోకము వెళ్ళుటకు ప్రార్థించుదురు. ఈ విధంగా వారి యొక్క పుణ్య ప్రభావము వలన వారు దివ్యభోగములను అనుభవించుటకు స్వర్గలోకము వెళ్ళి దేవతల వలె సుఖము భోగించుదురు.
తే తం భుక్త్వా స్వర్గలోకం విశాలం క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి. ఏవం త్రయీ ధర్మమనుప్రపన్నా గతాగతం కామకామా లభంతే.
ఆ విధముగా వారు విశాలమైన స్వర్గము యొక్క సౌఖ్యములను అనుభవించిన తరువాత వారి పుణ్యఫలమంతయు ఖర్చుగావింపబడి వారు ఈ మర్త్యలోకమునకు తిరిగి వత్తురు. ఈ విధముగా వారు మూడు వేదముల సిద్ధాంతముల ద్వారా కేవలము అస్థిరమైన సౌఖ్యమునే పొందుదురు.
అనన్యాశ్చింతయంతో మాం యే జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం.
కానీ నా దివ్య రూపమును నిరంతరముగా ధ్యానించుచు నన్ను నిష్కలంక భక్తితో ఆరాధించు వారికి నేను వారికి లేని దానిని మోసుకొని వస్తాను, వారికున్న దానిని పరిరక్షింతును.
ఏప్యన్యదేవతా భక్తా యజంతే శ్రద్ధయాన్వితాః తేపి మామేవ కౌంతేయ యజంత్యవిధిపూర్వకం.
అహం హి సర్వయజ్ఞానం భోక్తా చ ప్రభురేవ చ నతు మామభిజానంతి తత్వేనాతశ్చ్యవంతి తే. సర్వయజ్ఞములకు నిజమైన భోక్తను ప్రభువును నేనే. కావున నా నిజ దివ్య స్వభావమును ఎరుగని వారు పతితులగుదురు. యాంతి దేవవ్రతా దేవాన్ పితృన్ యాంతి పితృవ్రతాః భూతాని యాంతి భూతేజ్యా యాంతి మద్యాజినోపి మాం. దేవతలను ఆరాధించువారు దేవతలను చేరుదురు, పితృదేవతలను ఆరాధించువారు పితృలోకమును చేరుదురు, భూతగణములను ఆరాధించువారు భూతగణములనే పొందుదురు. కాని నన్ను ఆరాధించువారు నా వద్దకే వత్తురు. పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతం మశ్నామి ప్రయతాత్మనః. ఎవరేని భక్తితో మరియు ప్రేమతో నాకు పత్రమైనను పుష్పమైనను ఫలమైనను సమర్పించినచో దానిని నేను స్వీకరింతును. యత్కరోషి యదశ్నాసి యజ్ఞుహోషి దదాసి యత్ యత్తపస్యసి కౌంతేయ తత్కురుష్వ మదర్పణం. ఓ కౌంతేయ, నీవు ఏది చేసినను, ఏది భుజించినను, ఏది యజ్ఞమందు అర్పించినను, ఏది దానము చేసినను, ఎట్టి నియమనిష్టలు ఆచరించినను వాటినన్నింటినీ నాకు కానుకగా అర్పణము చేయుము. శుభాశుభఫలైరేవం మోక్ష్యసే కర్మ బంధనైః సన్యాసయోగయుక్తాత్మా విముక్తో మాముపైష్యసి. ఆ విధముగా చేయుట వలన నీవు శుభాశుభ కర్మ ఫలితముల నుండి విముక్తుడవు అగుదువు. మరియు ఈ సన్యాస యోగము చేత నీ చైతన్యము నా యందు స్థిరముగా నుంచబడి నీవు మోక్షము పొంది నా వద్దకు వత్తువు. సమోహం సర్వభూతేషు న మే ద్వేష్యోస్తి న ప్రియః యే భజంతి తు మాం భక్త్యా మయి తే తేషు చాప్యహం. ప్రతి ఒక్కరి ఎడల సమదృష్టిని కలవాడను అగుటచేత నేను ఎవ్వరినీ ద్వేషించను, అదే విధముగా ఎవ్వరినీ ప్రేమించను. కాని నాకు భక్తి చేయువారు నాతో అనుబంధము కలిగియుందురు మరియు నేను కూడా వారితో అనుబంధము కలిగియుందును. అపి చేత్ సుదురాచారో భజతే మామనన్యభాక్ సాధురేవ సమంతవ్యః సమ్యగ్వ్యవసితో హి సః. మిక్కిలి దురాచారుడైనప్పటికీ నా భక్తియందు దారి తప్పక దానిలో నిమగ్నుడై వర్తించు వానిని దృఢ నిశ్చయముతో సరి అయిన స్థితియందు ఉండుట చేత వానిని సాధువుగానే పరిగణింపవలెను. క్షిప్రం భవతి ధర్మాత్మా శశ్వచ్ఛాంతిం నిగచ్చతి కౌంతేయ ప్రతిజానీహి నమే భక్తః ప్రణశ్యతి. ఓ కౌంతేయ, అట్టి భక్తుడు వెంటనే శుద్ధిపరచబడి శాశ్వత శాంతిని పొందును. నా భక్తుడు ఎన్నటికీ నశింపడని ధైర్యముగా ఘోషింపుము. మాం హి పార్థవ్యపాశ్రిత్య యోపి స్యుః పాపయోనయః స్త్రియో వైశ్యాస్తథా శూద్రా స్తోపి యాంతి పరాం గతిం. ఓ పార్థ, నన్ను ఆశ్రయించిన వారు ఎవరైనను, వారు హీనజన్ములైనను, స్త్రీలు అయినను, వైశ్యులు అయినను మరియు శూద్రులు అయినను కూడా నా పరంధామమును చేరుదురు. కిం పునర్బ్రాహ్మణాః పుణ్యా భక్తా రాజర్షయస్తథా అనిత్యమసుఖం లోకం ఇమం ప్రాప్య భజస్వ మాం. ఇక పవిత్ర బ్రాహ్మణ కుటుంబములందు జన్మించిన వారును భక్తులు మరియు రాజర్షులు క్షణభంగురమైన ఈ దుఃఖ ప్రపంచముతో సంబంధము కలిగియు నా భక్తిలో వర్తించు వారి గురించి ఏమి చెప్పవలెను? మన్మనా భవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి యుక్త్వావం ఆత్మానం మత్పరాయణః. నీ మనస్సును ఎల్లప్పుడూ నన్ను గురించిన ఆలోచన యందే ఉంచుము. నా భక్తుడవు కమ్ము, నాకు నమస్కరింపుము మరియు నన్నే పూజింపుము. ఈ విధముగా నాయందే పూర్తిగా నిమగ్నమై మరియు భక్తిలో తత్పరుడవై ఖచ్చితముగా నీవు నా వద్దకే వత్తువు. ఇతి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే రాజవిద్యా రాజగుహ్యయోగో నామ నవమోధ్యాయః. ఇంతటితో మన ఛానల్లో శ్రీమద్భగవద్గీత పారాయణంలో గల అధ్యాయం 9 పారాయణం పూర్తయింది కదండి. మరలా వచ్చే వీడియోలో 10వ అధ్యాయంలో గల మొదటి 10 శ్లోకములు మరియు వాటి భావములతో మళ్ళీ మీ ముందుంటాను. అలాగే భగవద్గీతను సులువుగా నేర్చుకోవాలి అనుకునే వారికి మన ఛానల్ యొక్క ప్లేలిస్ట్ లింక్ అయితే ఈ వీడియో ఎండ్ స్క్రీన్లో పెడతాను, తప్పకుండా పంపగలరు. ధన్యవాదములు. ఓం నమో భగవతే వాసుదేవాయ.